వాక్యాన్ని మీరింది అక్రమం. అక్రమం చేయవాళ్ళ నా యొద్ద నుంచి తొలగిపోడు అన్నాడు. కనుక ఒక క్రమానికి అప్పగించుకున్నాడు నీకు ఆత్మీయ క్షేమం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. బంగారం విశ్వాసంతో పోల్చబడింది. నువ్వు ఇచ్చే కానుక నీ విశ్వాసాన్ని కనపరుస్తుంది. నువ్వింకా పదే పదే నేను వేసిపోనా ప్రతి ఆదివారము నీ కానుకగా, పదే పదే. ఏంటి వేలు వచ్చినా లచ్చలు వచ్చినా పదే పదే నేను వేసిపోనంటే నీ విశ్వాసం ఆడ ఆగిపోయిందమ్మా, ఆడే స్ట్రక్ అయిపోయింది అయ్యా. సంవత్సరాలు అయినా కూడా అది కదట్లే, అది స్ట్రక్ అయిపోయింది, దానికి ఆయిల్ పోసిన పని చేయట్లే. పదే పదే నేను వేసిపోనా ప్రతి ఆదివారము నీ కానుకగా, మమతల మహారాజా నీకింతే రాజా, మమతల మహారాజా నేనింతే రాజా. అబ్బా ఏం కుదిరిందండి పాట. మమతల మహారాజా నీకింతే రాజా, మమతల మహారాజా నేనింతే రాజా, పదే పదే నేను వేసిపోనా ప్రతి ఆదివారము నీ కానుకగా, మరి మరి వేసుకోనా. అబ్బా 10 రూపాయలకి పొలకించిపోతున్నా. అబ్బో దరిద్రం కాబో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నిజం, మన విశ్వాసాన్ని కనపరిచేది నువ్విచ్చే కానుక. నిజం, నువ్వు విశ్వసిస్తే దేవుడికి ఇస్తావు. నేను దేవుడికి ఇచ్చాను, నాకు దేవుడు ఇస్తాడన్న నమ్మకం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ధనాభివృద్ధి పొందుకోవడానికి నువ్వేం చేసుకోవాలి? పుట్టలు చేయబడ్డ బంగారాన్ని, రెండు దిశమల్లా సిగ్గును కనపరుచుకోవడానికి పరిశుద్ధ జీవితం, తెల్లని వస్త్రం.
దిశమొలలు సిగ్గు కనబడకున్నట్లు
సాక్ష్యం లేదనుకో, విలువ లేదనుకో, చర్చికి వస్తాను, ప్రార్థనకు వస్తాను, ఆత్మీయత లేదు, భక్తి లేదు, యథార్థత లేదు, నమ్మకం లేదు, జనాలు కాంట్రవర్సీ మేస్తారు. ఈడు పాతనికి వెళ్ళిన ఉపయోగం లేదురా, ఈడు బూడిద గుమ్మడికాయలు అంటాడు, వెళ్ళేవాడు తగులుతాడు, వచ్చేవాడు తగులుతాడు. ఈడు బెతెస్దే కోనేరులో 38 సంవత్సరాలు ఆడేప్పుడు ఆడీడు. ఏ ఆగ, దేవదూత ఎట్టో నాకు తెలుసు, పాస్టర్ ఎవరో నాకు తెలుసు, అన్నీ తెలుసు. ఒకడు ఫుల్ తాగొచ్చి కంపు కొడుతుంది, అయ్యగారు మీరు కోటలు పెడతారంటగా, ఈసారి నన్ను పిలవండి, నాకు చూడకుండా 600 పాటలు వచ్చి, ఎన్ని పాటలు?
ఎన్ని పాటలు? ఫుల్లుగా తాగి అంటాడు, చూడకుండా నాకు పాటలు వచ్చు, సరిగమ పదని సర్రా, సరిగమ పదని సర్రా అని రాగాలు పలికిస్తానండి, పలికిస్తానండి, పలికిస్తాడట, పలికిస్తానండి నేనని. నేను అంటున్నా, మరి మొహం ఏం చెప్తే ఫీల్ అవుతాడుగా, సరే ఇంకొంచెం పాటలు నేర్చుకుని రమ్మన్నా. 600 పాటలు. ఏం పాటలు అయ్యి? ఏం పాటలు రా? నరకంలో పాడే పాట కూడా నేర్చుకుని రెడీలో ఉండు. ఏ పాట? నరకంలో పాడే పాట కూడా నేర్చుకొని రెడీలో ఉండు, అక్కడ కూడా పాడాలా. అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం. దడక్ దడక్ దుమ్ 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 దడక్ దడక్ ఏం మోగాలుగా నరకంలో కూడా. అమ్మా జాగ్రత్త. తెల్లని వస్త్రం, పరిశుద్ధత, పవిత్రత, యోగ్యమైన జీవితం మనకుండాలి.